Hi friends, welcome back to my YouTube channel. It's me Crazy Divya. Today మా నాయనమ్మ కట్ల పొయ్యి మీద చికెన్ బిర్యానీ చేస్తుంది. Please watch it. దానికి కావాల్సినవన్నీ తీసుకున్నాం అనమాట. సో మీరు కూడా వాచ్ చేయండి.
బదులు ఆయిల్ పోసి వెలిగిస్తున్నా.
ఎలిగిద్దా చూద్దాం.
ఆయిల్ పోయాలనుకుంటుందా?
మండుతుంది. మండని ఫస్ట్ పైన కాగితాలు కదా పెడతారా?
వాళ్ళందరికీ మాట్లాడద్దని చెప్పి ఎందుకు మాట్లాడుతారు?
పర్లేదు, అది మ్యూట్ అయిపోతుంది. నేను చేసి
మండుతుంది, మండుతుంది, మండుతుంది. బాగా మండుతుంది.
కొంచెం ముందుకు ముందుకు.
వెనకాల ఏమన్నా
నీళ్ళు గిన్నెలో పోసేసి బియ్యం నాన్న వరకు చాలు. బాస్మతి అయితే ఎంతసేపు నాన్న ఇబ్బందులే, మామూలు బియ్యమే కదా.
కొంచెం
ఆ సందు ఖాళీగా ఉంటే అటు ఇటు ఆ చెప్పులు పెడుతుండమ్మ.
పోయి బాబు రాళ్ళు.
ఇదో మెల్లిగా పెట్టు.
ఏదో
గంటే పెద్ద గంట.
గంట ఫస్ట్ పొయ్యారా?
మండుతుందే.
మండుతుంది.
అదే చెప్తున్నాను నేను కూడా. దీనికోసం తీసుకొచ్చారని అడుగుతున్నాను నేను.
అది అది
పొయ్యి మండుతుంది, ఆయిల్ వేస్తున్నాను.
ఏం కాదులే, అలాంటివి వస్తాయి బాగా.
నెయ్యి నెయ్యి కత్తిరి వచ్చిందా?
ఉంది, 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 పెద్దమ్మ, కత్తెర ఉంది, కత్తెర ఉంది, కత్తెర ఉంది.
వెనక్కి జరుగు నువ్వు.
వరండాలో జాను కాదు.
నెయ్యి 2 ప్యాకెట్లు.
సరిపోద్దా?
ఆడ నువ్వు కూడా పోవాలి కదా చిన్నడా, నువ్వు కూడా పోయి యాంకర్ వాళ్ళకి ఫోన్ చేసి.
నెయ్యి 2 ప్యాకెట్లు
ఆయిల్ అయినా వేసుకోవచ్చు కదా.
వేసి ఆయిల్ స్మెల్ కోసం నెయ్యి వేసాను.
బిర్యానీ ఇది
అదే ఈ ఏంది ఏమంటారు పేర్లు,
బిర్యానాకు ఇది.
బిర్యానాకు మసాలా.
వెళ్ళి ఎదుకున్నా వంట చేస్తాను.
ఎర్రగడ్డ.
ఇదిగో
అవుతుంది.
పెద్ద ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు,
రెండు ఉల్లిపాయలు పెద్ద.
ఎన్ని ఉల్లిపాయలు ఉప్మా?
ఆయిల్ చాలు రత్న.
ఎన్ని ఉల్లిపాయలు ఉన్నాయి చెప్పిన?
రెండు రెండు పెద్ద పెద్ద నిమ్మకాయ సైజు అంతా రెండు,
ఎన్ని పచ్చిమిరపకాయలు?
అవి నాలుగు,
అంతే. టమాటాలు
అవి అవి చికెన్ ఎంత ఉందో దానికి తగినంత వేసుకుంటారు కదా.
టమాటాలు మూడు. ఏం ఎత్తుకోసి పెట్టారు?
సర్లే కానీ ఎట్టకటేస్తే తొందరగా. అదిగో
పోసే తీయద్దులే, పోసే ఇందాక పోసేలా.
అక్క ఆపు, అది ఆపు.
టమాటాలు చీలికలు తీయలేదు,
అది ఇంటి సరిపోయిందా? కావాల్సిందే రండి.
పెద్దగా ఎంత ఉందో తెగ తగులుతారు, టెంకాయ చెప్పులు కదా, వేయబోతున్నా నిమ్మకాయ ఎంత
అల్లం.
జాను తీసుకొని వచ్చాడు, కూర్చొని పెట్టా. ఈగర్లీ వెయిటింగ్ ఫర్ బిర్యానీ అని పెట్టాను.
వాన పడుతుంది.
వానలు బిర్యానీ.
వర్షంలో బిర్యానీ ఓ ఒకటి.
రత్న మాంసం అక్కడ వేడి చేయలే, బయలు చేయలే.
చేయలే. గరం మసాలా, చికెన్ మసాలా, ఇదేంద్రా ధనియాల పొడి.
ఫస్ట్ ఒక్కొక్కటి.
గరం మసాలా, చికెన్ మసాలా, ధనియాల పొడి,
అన్నీ అప్పటికప్పుడు కుదిరింది అన్నీ రెడీ చేసుకోండి అంతే.
అన్నీ కొంచెం కొంచెం. బాగా కలుపుమా.
కారం, సాల్ట్,
పుదీనా, కొత్తిమీర,
పుదీనా, కొత్తిమీర,
పుదీనా, కొత్తిమీర,
కొత్తిమీర.
కొత్తిమీర, కొత్తిమీర.
పెద్దమ్మ నువ్వు పక్క పో. అక్క ఒక షార్ట్ కట్ చేసి పైనుంచిది.
సరిపోయినంత కారం 2 స్పూన్లు,
ఒక షార్ట్ కట్ చేసినాక పైనుంచి.
మళ్ళా చూసుకొని
నువ్వు కొన్ని ఆమె పెడతా.
వీడియో తీసినప్పుడు మాట్లాడకూడదు.
సరిపోయినంత సాల్టు, మళ్ళా చూసుకొని చాలకపోతే వేసుకుంటాం. చికెన్ దీంట్లో రత్న
మసిగుడ్డ ఉందా దగ్గర?
ఉందలేమో చికెన్.
నీళ్ళు.
చికెన్ వేస్తుండ కేజీ. ఇది ఫ్రై కని చేసాము, పిల్లలు బిర్యానీ కావాలంటే దాన్ని చేస్తున్నాం.
బాగా ఎక్కడ ఇది మూత ఉందా? పొయ్యి మగ్గిపోతుంది. మూత ఏమైనా పడిందా? పొయ్యి ఆగిపోయింది.
ఆగిపోతే ఆగిపోయింది, మాడిపోద్ది.
నువ్వు చారా పాప పక్కకి కొబ్బరి గిన్నె నాలుగు అమ్మ నాయనమ్మ కడేసి.
నువ్వు తిట్టించుకుంటావు మళ్ళీ. నేను దాన్ని వదిలేలా.
నేను దాన్ని కదిలేదు. ఎలా పోతుంది అది? వీడియో తీసిన చాలే, పొయ్యి మీద పెట్టేసి పోలేకు నీళ్ళు.
ఎన్నే చెప్పండి.
నీళ్ళు ఎన్ని గ్లాసులు?
7 గ్లాసులు. ఇప్పుడు ఉప్పు చూస్తా. మా పొయ్యి కాడికి రాబో గ్లాసే దూరంగా ఉంది.
ఇప్పుడు చూస్తున్నా.
పోసే, ఇక్కడ పోసే.
ఆపు.
ఇప్పుడు పొయ్యి బాగా మండాలా?
నీళ్ళు తెలిపోతుంది. సాల్ట్ చాలా కొద్ది కొద్దిగా
లాస్యా పక్కకు రా, నువ్వు పొయ్యి మీద పక్క.
ఫ్రెండ్.
నన్ను మాన దీబాకండమ్మా, నన్ను ఏట్లేదు. ఇది వెరైటీ వీడియో తీస్తున్నా, నువ్వే చూడు, నువ్వే చూడు.
ఏం కాదు కానీ.
రే ఈసారి పొయ్యి అన్నీ రెడీ చేసుకుంటాను ఆయన.
కన్ను మంచి.
కట్లు కూడా పనికి పోతుండా తెచ్చాడు వేస్తా, అప్పుడు వీడియో చేద్దాం. ఇది బాగుంటేనే కట్ చేసావా?
ఈసారి వేరే వేరే వాయిస్ చెప్పేవాళ్ళు.
మూత వేసాను. నీళ్ళు కాగాక తర్వాత రైస్.
రత్న కలర్ ఏమైనా ఉందా?
కలర్ ఎందుకు, మనం అవన్నీ చేయకూడదు, మనం హెల్తీ ఫుడ్ చేస్తున్నాం.
ఇంకా ఒక్క రవ్వ చూసేదా?
అదే ఉంది చూడు కలర్.
కారం తగ్గించాను.
నువ్వు ఆడ ఆడుకోపోతే కృష్ణయ్య ముందుకు రా కృష్ణయ్య.
సరే అయిపోవచ్చింది. ఉప్పు వేసావా? మనం పోదాం పక్కన. చూడు.
తీస్తాను ఒక నిమిషం. ఇటు కొన్ని పెద్ద
అమ్మో, దెయ్యం. భూత ప్రేత పిశాచి.
రత్న
ఇప్పుడు వాళ్ళు చూపించినట్టు నేచర్ని చూపిస్తుంది లెక్క.
అంతే, వంట చేసేది నేచర్లో.
ఆ?
అమ్మమ్మ నా ఫోన్ ఆడుకొస్తుంది లాస్ట్. సరే కానీ ట్రై చేస్తాను.
పడే బాగా.
వేసేస్తాము. నిప్పులు వేస్తే దమ్ బిర్యానీ.
దమ్ము డమ్కి.
దమ్.
అదే దమ్ము దమ్ములే అమ్మలు కూడా
ఏది?
చుట్టూ వేస్తే లోపల ఉండే బియ్యం ఇది అవుతుంది. నువ్వు లాసే చిన్నప్పుడు పిల్లవంటారు.
ఏందులే కొత్త ఇది పండగ కదా, కొత్త అల్లుడు వస్తే.
వాళ్ళకి ఆ టెన్షన్ ఉంది.
నాకు లేదా టెన్షన్.
అది చూసేదానికి ఎట్టుంది మనకి, ఆ నాయనమ్మ కనిపించదు.
వచ్చకి ఓరే, ఆకలేస్తుందా? యమ్మీ యమ్మీ.